డ్రగ్స్ వినియోగించిన, రవాణా చేసిన చట్టపరమైన చర్యలు తప్పవని ఆదిరెడ్డి వాసు హెచ్చరించారు. స్థానిక దానవాయిపేటలోని ఎస్కేవిటి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నిర్వహించిన మీ భద్రత మా బాధ్యత కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మహిళలు, యువతుల భద్రతకు తీసుకుంటున్న చర్యలను వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డ్రగ్స్ నుండి మైనర్ల రక్షణ, మాదక ద్రవ్యాల వినియోగం నియంత్రణపై అవగాహన ఎంతో అవసరమన్నారు. మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తే పోలీసు యంత్రాంగం అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటుందన్నారు. మహిళల భద్రత, రక్షణ, వారికి ధైర్యం కల్పించే విధంగా జిల్లా ఎస్పీ మహిళా రక్ష కార్యక్రమానికి ప్రారంభించాలన్నారు. మహిళలు ఎటువంటి సమస్యలు వచ్చినా ఫోన్ చేసిన వెంటనే వచ్చి ఆ మహిళలకు అండగా నిలుస్తామన్నారు. బాపట్లలో బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ లేకుండా అరికట్టే విధంగా చర్యలు తీసుకోవటం జరుగుతుందన్నారు. యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు అందించే దిశగా ఆయా కంపెనీలను తీసుకువచ్చి జాబ్ మేళాలను నిర్వహిస్తూ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామన్నారు. యువత మీదనే దేశ భవిష్యత్తు ఆధారపడి ఉందని, ఆ దిశగా సత్ప్రవర్తనతో యువత భవిష్యత్తుకు మార్గాలను వేసుకోవాలన్నారు. కందుకూరి వీరేశలింగం, రాజ్యలక్ష్మమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ జీవి రమణమూర్తి, మహిళా రక్షక ఎస్ఐ నాగరత్నం, ఎస్కేవిటి డిగ్రీ కళాశాల మహిళా సాధికారత cell members G Kotamma, Y Swarnasri, CH Kusumagandhi, విద్యార్థులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నీ క్లాస్మేట్ నో, నీ బ్యాచ్మేట్ నో, నీ కాలేజ్ మేట్ నో అంటారు. వాళ్ళు అన్న వాళ్ళు రేపు నిన్ను అనరని నాకు గ్యారంటీ ఉందా? గ్యారంటీ లేదు కదా. కాబట్టి ఇది నీ బాధ్యత. తప్పకుండా ఎవరైనా సరే వాళ్ళు పరిధి దాటి ఏదైనా ప్రవర్తిస్తే తెలియజేసే బాధ్యత మీరు తీసుకోండి. మార్చే ఆలోచనతో పనిచేస్తా ఉన్నాం, మీరు సహకరించండి. నాకు అనవసరం అని మీరు అనుకుంటే మాత్రం రేపు ఏదైనా మీకు జరిగినప్పుడు వస్తే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అనవసరం కిందే భావిస్తారు. కాబట్టి మీరు ఇవన్నీ బాధ్యతలు తీసుకోవాలి. అలాగే లాస్ట్ 5 years కూడా మీరు చూడండి, ఈ స్టేట్ లో ఒక ఎంప్లాయ్మెంట్ జనరేషన్ లేదు, ఒక ప్రామినెంట్ IT company అన్నది లేదు. హైయెస్ట్ అన్ఎంప్లాయ్మెంట్ ఏ స్టేట్ లో ఉందంటే out of 29 states Andhra Pradesh number 1 లో ఉంది. ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయలేకపోతా ఉన్నారు కాబట్టి గంజాయి బాగా సరఫరా చేశారు, తాగి మత్తులో తేలేరు అంతా యువత అంతా కూడా. ఇప్పుడు అన్ని స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ వస్తా ఉన్నాం. ఇన్ జస్ట్ 6 months ఈ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చి 6 months లో టీసీఎస్ వచ్చింది, అదాని వచ్చింది, లూలు వెనక్కి వస్తా ఉంది, ఇంకా లాట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ ఈ స్టేట్ లోకి వస్తా ఉన్నాయి. వచ్చినాయి అంటే మీకు ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయ్యింది అనుకోండి, ఇలా అల్లచల్లగా తిరిగే అవసరం ఉండదు, పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఉండదు, అండ్ పేరెంట్స్ కూడా మిమ్మల్ని క్వశ్చన్ చేసే పరిస్థితులు ఉండవు.
కాబట్టి మేము ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలన్న ఆలోచనతో మేము పనిచేస్తా ఉన్నాం. మంచి మంచి కంపెనీస్ తీసుకొస్తా ఉన్నాం. ఈ రాజమండ్రికి ఒక ఇండస్ట్రియల్ పార్క్ తీసుకొచ్చే ఆలోచనతో మేము పనిచేస్తా ఉన్నాం.